ఆ నడుచుకుంటూ వెళ్ళేది మా ఆయనే. వరలక్ష్మి వ్రతం ముందు రోజు పూల కోసం ఎత్తుక్కున్నాం. మా కమ్యూనిటీలో గులాబీ పూలు కనిపించినాయి. నాకేమో భయం కొయ్యాలంటే ఎక్కడ జైల్లో పెట్టేస్తారు సీసీ కెమెరాలో రికార్డ్ అయితే అని. మా ఆయన ఏం పర్లేదు అన్నారు. వద్దన్నా వినలేదు. సర్లే నేను కోస్తాను అన్నారు. చూడండి, జ్యూస్ తాగుతూ వెళ్ళి మెల్లగా పునికేశారు. పునికేసిన పూలు కూడా ర్యాకులు ఊడిపోయినాయి. అయ్యో అనుకున్నాం. తర్వాత బఠానీ పూలు కూడా కోసారు. చెట్టు నిండా పూలే ఉన్నాయి అవి. సేమ్ ఇండియాలో బఠానీ పూలు ఉంటాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయి చూడడానికి. బాగున్నాయి కలర్ఫుల్గా. అవి కూడా కోసుకున్నాం. తర్వాత కమ్యూనిటీ చుట్టూ తిరుగుతుంటే మాకు ఈ వైట్ పూలు కనిపించినాయి. చాలా బాగున్నాయి చూడడానికి. కానీ పోర్షన్ పక్కనే ఉన్నాయి అవి. నవీన్ వద్దన్నారు. సర్లే అని చెప్పి అలా ఎత్తుక్కుంటున్నాం. గులాబీ పూలు కనిపించినాయి. ఈ గులాబీ పూలు ఏమో కరెక్ట్గా మెయిన్ గేట్ ఎదురుకుని సీసీ కెమెరా రికార్డ్ అయ్యేలా ఉన్నాయి. కోస్తే కనిపించేస్తాం అందులో. తర్వాత పక్కనే మాకు చెట్టు కనిపించింది. దానికి 4 పూలు ఉన్నాయి. ఆ 4 పూలు పునికేశారు. ఆ పునికిన పూలు పట్టుకుని మెల్లగా పైకి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ పక్కనే ఇక్కడ నాకు చెట్లు కనిపించినాయి. ఆ కాయలు చూడడానికి సేమ్ మిరియాలానే ఉన్నాయి. మిరియాలు మాత్రం కాదు అవి, కానీ అలాగే ఉన్నాయి చూడడానికి. నైట్ అయిపోయింది కదని చెప్పి ఆ చెట్లు ఏం ముట్టుకోలేదు, మళ్ళీ పురుగులు వస్తాయి ఎందుకని చెప్పి. తర్వాత సైలెంట్గా పైకి వెళ్ళిపోయాం. నాకు పైకి వెళ్ళేదాకా భయమే, ఎవరు చూసి ఎక్కడి నుంచి తెచ్చారని అడుగుతారేమో అని. కానీ ఎవరూ చూడలేదు. చూడండి, మాకు 4 గులాబీ పూలు, ఆ బఠానీ పూ చెట్లు, ఈ పూలు దొరికినాయి. అవి కోసేసుకున్నాం. తర్వాత ఏవో బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం పూజలో పెట్టుకోవడానికి. అయిగోండి, అయ్యే మేము పెట్టుకున్నాం పూజలో. మీరు ఎప్పుడైనా ఇలా దొంగతనం చేశారా? ఏదైనా చేస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.